హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వీడియోలో చెప్పాను కదా, నేను కోవేట్కి కొత్తగా వెళ్ళే వాళ్ళని ఏ టైంలో అయితే తీసుకోగలుగుతారన్నది నేను ఈరోజు కరెక్ట్గా చెప్తాను. ఈ వీడియోలో అన్నది డీటెయిల్స్ మొత్తం ఇస్తాను. మధ్యలో అయితే వీడియోని మధ్యలో ఆఫ్ చేసి వెళ్ళకండి. లాస్ట్ వరకు చూస్తే మీకు ఏం కావాలి, మీరు ఏం వినాలన్నది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేస్తే నేను ఎప్పుడోసారి రిప్లై అన్నది ఇస్తాను ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ 10 మందికి ఉపయోగపడే వీడియోసే ఉన్నాయి. మంచి అస్సలు ఇండియాలో ఎవరు కానీ అలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది లేదు. కోవేట్లో కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళు షాపింగ్ కానీ ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు, బండ్లల్లో వెళ్ళినప్పుడు, దివానీలో ఉన్నప్పుడు మా కువైట్ అతను ఉంటాడు కదా, సార్తో నిలబడి తీయడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఏం జరుగుతుంది, ఎలా వాళ్ళని ఫాలో అవ్వాలా, ఎలాంటి ప్రాసెస్ ఉన్నది అన్నది ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో దొరుకుతుంది. అది నా ఛానల్లో ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ కోవిడ్కి సంబంధించింది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. నా ఛానల్ షార్ట్ వీడియోలు చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి వీడియోస్ ఏమో. మన ఛానల్ని మీరు చూడాలి, వెళ్ళాలి, ఛానల్ ఎలా అబ్బా మనము దాన్ని ఆన్ చేసుకోవాలి ఎలా అని కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. కాబట్టి నా ఛానల్ని మీరు యూట్యూబ్లోకి వెళ్ళి Padma Venky YouTube channel 465 అన్నది మీరు టైప్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ నేమ్ అన్నది వస్తుంది. వచ్చిన తర్వాత పైన నాది ఫొటోస్ అన్నీ వస్తాయి ప్రొఫైల్లో, దాన్ని క్లిక్ చేస్తే ఖచ్చితంగా వీడియోస్ మొత్తం అన్నది రావడం జరుగుతుంది. తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి. తెలియని వాళ్ళ కోసం ఇంకా మనం నిన్న చెప్పాను కదా నేను, దాని గురించి ఈరోజు మాట్లాడుకున్నాము. కొత్తగా వెళ్ళే వాళ్ళకి భాష రాకపోయినా కానీ, లేదంటే ఏ సమస్య ఉన్నా కానీ, మీరు రంజాన్ నెలలో కానీ మీరు కానీ కువైట్కి వెళితే భాష రాకపోయినా పర్వాలేదు, కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఆ నెలంతా మీరు పని చేసినారంటే ఆటోమేటిక్గా కూడా కొంచెం భాష కూడా నేర్చుకోగలుగుతారు మీరు. భాష ఖచ్చితంగా వస్తుంది. అట్లుంటుందన్నమాట. బిజీ బిజీ పనులు కావచ్చు, మాటలు కానీ ప్రతి ఒక్కటి కూడా కొందరు పిచ్చెక్కిచ్చేది ఏ నెల అంటే అది ఓన్లీ రంజాన్ నెల అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఇంకా పని ఎక్కువ ఉంటుంది, ఏం చేయాలనో తెలీదు, నిద్ర తక్కువ, అన్నీ ఉంటాయి. మనల్ని ఇబ్బంది పెట్టరు వాళ్ళు, ఒక్కబొద్దు ఉంటారు కదా ఫ్రెండ్స్.
వాళ్ళు ఒక్క పొద్దుంటారు. డ్యూటీలకు పోయేవాళ్ళు ఒక్క గంటే పోయేసి సంతకం పెట్టేసి వచ్చేస్తారు, నిద్రపోతారు. గవర్నమెంట్ అన్నది కూడా చాలా పద్ధతి అయిందనమాట. చాలా పద్ధతులు కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి తగ్గానే వాళ్ళు అమరుచుకుంటారు. మనలాగా అయితే అస్సలు కాదు, ఇండియాలో లెక్క కాదు. మా ఇంకా డ్యూటీలకి వెళ్ళినా కూడా సంతకం పెట్టేసి ఇంటికి వచ్చేస్తారు వాళ్ళు. పడుకొని బాగా నిద్రపోతారు హాయిగా. ఏం చేయాలన్నది పని మనిషికి చెప్పేసి నిద్రపోతారు. ఇంకా ఆవిడ అన్ని పనులు చేసుకోవాలా అంటా ఉన్నట్టే అలాగ టైం అయిపోతుంది. ఫుతూరు చేసుకోవాలా. అది వంట చేసేదే మనిషికి చేత వస్తేనే వంట చెప్తారు. లేకపోతే ఏముందిలేండి, బయట నుంచి అయినా తెప్పించుకొని తింటారు వాళ్ళు. చాలా అవన్నీ పట్టించుకోరు. ఇంట్లో ఎట్లుంది ఏమి అన్నది వాళ్ళ పనులు మట్టుకు చేయాలా, వచ్చింది రాంది అడ్జస్ట్ చేసుకుంటారు. చేయలేనిది కూడా హోటల్ నుంచి తెప్పించుకుంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థమవుతుందనే అనుకుంటున్నాను. అర్థం చేసుకోండి. నేను మీకోసమే చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నానని. ఇంటికాడ ఉన్న వాళ్ళైతే నేను పొమ్మని చెప్పట్లేదు. అక్కడ పోయి బాధలు పడే వాళ్ళకి కావచ్చు, లేదంటే ఇంటికాడ విజాలు ఇచ్చి మేము ఎలా వెళ్ళాలా, భాష రాదు, ఏంటి పరిస్థితి అని జుట్టు వీక్కొని కూర్చున్న వాళ్ళకైతే ఇది కరెక్ట్గా వాళ్ళకు పనికొస్తుంది ఈ వీడియో అన్నది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మీకు వెళ్తారు కదా, వాళ్ళకి ఎవరికైనా కూడా షేర్ చేయండి వీడియోని, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేర్చుకుంటారు భాష. ఆ రంజాన్ నెల అంటే స్పెషల్ అనమాట. నీవు ఆ నెలంతా గాన నువ్వు కుదురుతుగా టెన్షన్ పడకుండా నువ్వు పని చేసి నెలగాన ముగించినావు అనుకో, నెల అయిపోయింది అమ్మయ్యా అనిపిస్తుంది. ఒక్క సంవత్సరం చేసినంత ఎక్స్పీరియన్స్ వస్తుంది ఆ రంజాన్ ఒక్క నెలే. వాళ్ళేమి ఇబ్బందులు పెట్టరు, మనకు తెలియదు ఏం చేయాలో, ఏం చేయాలా, ఏం పెట్టాలా ఏమి అన్నది జుట్టు విక్కుని ఆడ మూల వేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. నేను పన్నాను కాబట్టి. ఇంక భాష నేర్చుకునేస్తే ఇంక మామూలే, మామూలుగానే ఇంకా నువ్వే వాళ్ళకి చెప్తాం, మామ ఇవి చేసుకున్నాం, అవి చేసుకున్నాం. మామ అంటే మన ఇండియాలో మొగోల్ని మామ బావ అంటారు. కువైట్లో అలా కాదు. పెద్దవాళ్ళని మన ఇంట్లో సారు కూడా ఉంటారు, వాళ్ళనైతే కనుక బావ బాబా అని ఖచ్చితంగా పిలవాలి. సార్ గీరని ఏమీ లేదు కానీ ఇంకెవరితో చెప్పాలనుకున్నప్పుడు మనం సార్ అనే అంటాము. మేడాన్ని కూడా మన ఇంట్లో కూడా ఉంటుంది కదా, ఆమెను కూడా ఖచ్చితంగా పెద్దవాళ్ళనైతే మనమైతే మామ అనే పిలవాలి. మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. మనకన్నా చిన్న వాళ్ళు అయ్యి నీకు అనుకూలం బట్టి ఉంటే పేరుతోనే పిలుచుకోవచ్చు. మామనైతే మటుకు మేడం అని పిలిచాలా, లేదంటే మామ అనొచ్చు. నీకు ఆవిడ చెప్పేదాన్ని బట్టి నువ్వు ఎలా చెప్తే అలా ఫాలో. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది నన్ను. Bye friends.